పార్కుకు పోండి, ఆడికి పోండి, ఈడికి పోండి, యాడికి పోడు. వానికి ఏం కావాలి? గట్టిగా ఎవరు కావాలి? అమ్మాయి కావాలి. యేసయ్య కూడా ఏం కోరుకుంటున్నాడంటే నీతో సహవాసం కోరుకుంటున్నాడు. హల్లెలూయా. నీవిచ్చేది ఏది ఆయనకు అవసరం లేదు, నువ్వు తెచ్చేది ఏది ఆయనకు అవసరం లేదు. నువ్వు ఆయనతో ఉండి ఏదైనా చేస్తే ఆయన అంగీకరిస్తాడు. కానీ ఆయనతో సహవాసం చేయకుండా, ఆయనతో కలిసి ఉండకుండా, ఆయనకు వేరై నువ్వేది చేసినా ఆయన అంగీకరించడు. హల్లెలూయా. ఆయన ఏది అంగీకరించడు. ఏం కోరుకుంటున్నాడంటే నీతో సహవాసం కోరుకుంటున్నాడు, మనతో సహవాసం కోరుకుంటున్నాడు, మనతో ఆయన సహవాసం కోరుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆయన సహవాసం కోరుకునేటంత మంచోళ్ళమా మనం? నా తెలుగు మీకు అర్థమవుతుందా? తెలుగు వచ్చే వాళ్ళందరూ ఒకసారి చేయొద్దండి. ఇది స్పష్టమైన తెలుగు మాట్లాడుతున్నానా నేను? ఏమో మరి నా మీద నాకే డౌట్ డౌట్ వస్తుంది. ఉన్నారా మీరు ఇక్కడ? నేనేం అడిగినా? మనము ఆయన మనతో సహవాసం చేసేటంత మంచోళ్ళమా చెప్పండి? కాదా? అవునా? మంచోళ్ళమేనా? ఏం చెప్పరు ఏందమ్మా, మమ్మల్ని పట్టుకొని చెడ్డోళ్ళు అంటే మేము ఒప్పుకుంటాం అన్నట్టు చూస్తున్నారు. హల్లెలూయా. మనకు తెలుసు మనం ఎంత మంచోళ్ళమో, మనకు బాగా తెలుసు. అవతలోడు మనల్ని గాలి కొడుతుంటే మనకు అర్థమవుతుంది. లోపలోడు అంటుంటాడు, చూడురా ఎట్లున్నావు చూడు కథ, నువ్వు ఎట్లున్నావు బిడ్డ. లోపలోడు అంటాడు, బయటోడు ఎవడో కాదు. బయటోడు అంటే మనకు చాలా రోషం వస్తుంది. ప్రతిరోజు మన లోపల ఉన్నోడే మనలను ప్రశ్నిస్తుంటాడు. ఏమని? నీ జీవితం ఏంది, నీ బ్రతికేంది, నీ పరిస్థితి ఏంది? మనము యేసయ్య మనతో సహవాసము కోరుకునేటంత మంచోళ్ళమా అని నేను అడుగుతున్నా. మాట్లాడండి, కాము కదా. మరి ఎందుకు కోరుకుంటున్నాడు మనతో సహవాసం? అమ్మా, మనలను మంచిగా చెయ్యాలని కోరుకుంటున్నాడు. హల్లెలూయా.
వస్తే వస్తుందనుండి, రాకపోతే రాదనుండి అమ్మా. మరి రాదని చెప్తే అయిపోతుంది, పంచాయతీ పోతుందిగా. మళ్ళీ మళ్ళీ నేను అడిగి మళ్ళీ మళ్ళీ అడిగి నా ఎనర్జీ అంతా లాస్ చేసుకొని అసలే ఫాస్టింగ్. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా చెప్పండి. ఆయన మహిమాన్వితుడు, మనము మట్టి మనుషులం. ఆయన చెప్పాడు, మీ తలంపులకు నా తలంపులకు నా తలంపుల వంటివి మీ తలంపులు కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. మనకు ఆయనకు చాలా డిఫరెంట్ ఉంది, ఆయనకు మనకు చాలా వ్యత్యాసం ఉంది. మహిమ కలిగిన ఆయన ఎక్కడ, మట్టి శరీరముతో ఉన్న మనము ఎక్కడ. మన ఆలోచనలన్నీ వేరుంటాయి, మన భావోద్వేగాలన్నీ వేరుంటాయి, మన ఆశలన్నీ వేరుంటాయి, మన కోరికలన్నీ వేరుంటాయి. ఆయన విధానం వేరు, మన విధానము వేరు. మీరు చెప్పండి, మనకు ఎవరైనా ఖచ్చితంగా మనలాగా ఉన్నారనుకుంటేనే, మనకు ఎవరైనా నచ్చితేనే వాళ్ళతో మనం సహవాసం చేయడానికి ఇష్టపడతాం. ఏమంటారు చూడండి, చెడును పదిచ్చి ఏం చేయాలి? దూరం పెట్టాలి. మనము బలహీనులం, మనము భక్తిహీనులం, మనము పాపులం, మనము అల్పులం కూడా. ఇటువంటి వారి వారమైనటువంటి మనతో ఏం చేయడానికి, సహవాసం చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా. మన గురించి ఆయనకు తెలియదా చెప్పండి? నీ నోటికి మాట రాకముందే, తలంపు పుట్టకముందే తెలుసు అంటే నువ్వేం తలస్తావు. హల్లెలూయా, ప్రైజ్ the lord. నువ్వు ఇప్పుడు ఎట్లుంటావో ఆయనకు తెలుసు, భవిష్యత్తులో ఎట్లుంటావో కూడా తెలుసు కదా. నేను నమ్మినా నేను మోసపోయినా, నేను నమ్మినా నేను మోసపోయినా, చాలా మందితో మోసపోయినాం మనం. మోసపోలేదా? కనీసం ఇట్టేటనండి, మోసపోలేదా? మోసపోలేదా పురుషులారా? మోసపోయినా లేదా? చాలాసార్లు మోసపోయినా. నీకెందుకు సాయంత్రం కల్లా తెచ్చిస్తా, ఇచ్చినావు, చేతిలో పెట్టినావు, ఇప్పటికీ రాలే. మోసపోలేవా? మోసపోలేవా? నువ్వు రెండు వేలు పెట్టినావు అనుకో, నాలుగు వేలు వస్తాయి. మోసపోలేవా? తీసుకుపోయి పెట్టలేవా? మోసపోలేవా? కానీ దేవుడు మోసపోడు. నువ్వెందుకు మోసపోయినావు? నీకు తెలియక మోసపోయినావు. కానీ దేవుడు మోసపోడు. ఎందుకు తెలుసా? ఆయనకు అంతా తెలుసు.
ఆయనకు మనిషిని గూర్చి సాక్ష్యం ఇవ్వాల్సిన పని, ఒకరిని గూర్చి సాక్ష్యం ఇవ్వాల్సిన పని లేదు. ఎందుకంటే ఆయన హృదయ అంతరంగములను ఎరిగినవాడు. దేవునికి స్తోత్ర. హృదయ అంతరంగములను ఎరిగినటువంటి ఆయనకు నీ గురించి ఎవరు సాక్ష్యం చెప్పాల్సిన పని లేదు, నా గురించి ఎవరు సాక్ష్యం చెప్పాల్సిన పని లేదు. మనం మంచివారం కాదు, మనం చెడ్డవారం, మనము నీతిమంతులం కాదు, అనీతిమంతులం. మనలో నీతి లేదు, మంచితనము లేదు, వాస్తవం మాట్లాడం, ఎప్పుడు చూసినా అబద్ధమే ఆడతాం. అయినా సరే ఆయన ఏం చేశాడంటే నిన్ను కోరుకున్నాడు, మనలను కోరుకున్నాడు. ఎందుకొరకు? అదే మాట్లాడండి. ఎందుకొరకు? సహవాసం చేయడానికి, ఆయనతో సహవాసం చేయడానికి, ఆయనతో సహవాసం చేయడానికి. ఆయనకు నీ గురించి అంతా తెలుసు, ఆయనకు నీ గురించి అంతా తెలుసు, నా గురించి అంతా తెలుసు, నేను ఎటువంటి వాడినో నా గురించి అంతా తెలుసు. అయినా సరే నన్నే కోరుకున్నాడు, నన్నే ఇష్టపడ్డాడు, నన్నే ఎన్నుకున్నాడు, నన్నే సేవ కొరకు ప్రతిష్ఠించాడు, నన్నే నియమించాడు, నన్నే నిలబెట్టాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. అయితే జాగ్రత్తగా వినండి. మనం చాలా సార్లు మన మనలతోనే, మన మనకు సరిపోయినటువంటి వాళ్ళతోనే మనం స్నేహం చేస్తాం, సహవాసం చేస్తాం. కానీ ఆయన ఆయనకు మనకు ఏ పోలిక? అబ్బా అబ్బా అబ్బా, ఎంత అద్భుతమైన విషయం. ఆయనకు మనకు ఏ పోలిక లేదు. కానీ ఆయన ఏం చేశాడంటే నీతో ఎల్లప్పుడూ సహవాసం చేయడానికి నిన్ను పిలుచుకున్నాడు. హల్లెలూయా, నిన్ను పిలుచుకున్నాడు. ఇప్పుడు ఉదాహరణకు చెప్తా వినండి. మన ఎమ్మెల్యే ఎప్పటికీ నువ్వు నా చైర్ పక్కనే కూర్చో అన్నాడు అనుకోండి, మీకు ఎట్లుంటుంది? ఆయన ఎమ్మెల్యే కాదు, నువ్వే ఎమ్మెల్యే అవుతావు. మళ్ళా లేడు లేదు సార్ లేడు అని చెప్తాడు ఈయన, ఈయనే సార్ అయిపోయింది. పోనీ మన సీఎం రేవంత్ రెడ్డి ఉన్నాడు అనుకోండి, ఆ రేవంత్ రెడ్డి ఎప్పటికీ ఆయన వెంటనే పెట్టుకున్నాడు అనుకో నిన్ను, నయా పైసా ఆమ్దాని లేకున్నా సరే పోయి ఆడబడతావు. ఎంత భాగ్యముగా ఫీల్ అవుతావు, ఎంత భాగ్యముగా ఫీల్ అవుతావు. ఎన్నిసార్లు చెప్పుకుంటారో, దగ్గరికి వెళ్ళి చూసినా నేను కేసీఆర్ను, ఎక్కడికి వెళ్ళి చూసినాడా? <laughs> దగ్గరికి వెళ్ళి చూసినందుకే ఇంత ఫీలింగా. దగ్గరికి వెళ్ళి చూసిన నేను ఏ ఒక ఒక గొప్ప వ్యక్తిని, ఒక ఘనమైన వ్యక్తిని, ఒక పేరున్న వ్యక్తిని, ఒక మంచి పలుకుబడున్న వ్యక్తి గురించి మాట్లాడుకొని నేను దగ్గరికి వెళ్ళి చూసిన, దగ్గర అసలు ఇట్లనే ఉండే, ఈడికెళ్ళి పోయి నా దగ్గరికి వెళ్ళే అమ్మో ఇక సెకండ్ ఇచ్చిందంటే చంద్రమండలం ఎక్కుతాడు. షేక్ హ్యాండ్ ఇచ్చిండు నాకు. ఇక సెల్ఫీ ఇచ్చిండంటే పట్ట పగ్గాలే ఉండవు. ఆమెన్. ఒక సాధారణమైన మనిషి, ఒక అధికారి, ఒక సాధారణమైన మనిషి, నీకంటే కొంచెం గొప్ప స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి నీ దగ్గర ఉంటేనే, నువ్వు సెల్ఫీ దిగితేనే, నీకు షేక్ హ్యాండ్ ఇస్తేనే, నువ్వు పిలిస్తేనే, నేను పలకరిస్తేనే అంత పొంగిపోతావు కదా. ఆ మనిషిని కూడా సృష్టించినటువంటి సర్వాధికారి దేవుడు అయినా ఆయన సహవాసం చేయడానికి పిలుస్తున్నాడు. దేవునికి స్తోత్రం. నిన్నందరూ వెలివేశారు, నీ ఇంటి వాళ్ళు వెలివేశారు, మీ కుటుంబీకులు వెలివేశారు, నీ కులం వాళ్ళు వెలివేశారు, నీ పని చేసే దగ్గర కూడా ఎవడు నిన్ను పట్టించుకోడు. నాది నాదని ఎగబడి చేస్తావు కానీ నిన్ను పట్టించుకోడు ఎవడు. అటువంటి నిన్ను